ఒక తెలంగాణ విమోచన సమితి వాళ్ళు క్షమించాలి, పొద్దుగాల పేపర్ చదివిన కేసీఆర్ కూడా మా స్నేహితుడే అని ఒక పదాన్ని చదివిన అన్న. స్నేహితుడే అన్నాక ఇక మనకు విమోచన సమితి అక్కర్లేదన్న. నేను అంటున్నా కదా ఒక ముచ్చట, అది నా అభిప్రాయం మాత్రమే అన్న. దోసుకున్నట్టంతో మనం దోస్తాన్ని ఎట్లా చేస్తామన్న మీరే చెప్పురే ఒక మాట. మనం ఏ ముచ్చటగా ఆ ముచ్చట కుల్లం కుల్లం మాట్లాడుకుందాం. నేను ఎందుకు చెప్తున్నా అంటే, మరి నిన్న మొన్నటిదాకా నువ్వు కూడా వాడినావు కదా తమ్మి, నువ్వు వచ్చి గీడ మంచిగా చెప్తున్నావు, నిన్నెట్లా నమ్మాలని కూడా మీరు అంటారు, మీరు అనుకుంటారు, సహజమే. ఎందుకంటే అందరం నమ్మినాం, దుఃఖం అందరిలో ఉన్నది. ఏం చేద్దాము, అందరం ఏడవబడుతుంది, వీడియో కూడా ఏడవకుండా చూడకుండా ముందు పోతా అంటుంటాం, మీ పోనీయ రాదు అంటే మనం కూడా వెనుక పోతిమి. నేను ఈ ముచ్చట కూడా నేను ఎందుకు యాడ్ చేస్తుంటా అంటే అన్న, ఇదొక సందర్భం ఉన్నది. ఈ ప్రాంగణానికి ఒక పేరు పెట్టుకున్నాం మనం, చాలా గొప్ప పేరు పెట్టుకున్నాం, కాళోజీ ప్రాంగణం అని పెట్టుకున్నాం. కానీ కాళోజీ నిక్కచ్చిగా ఒకే ఒక మాట చెప్పిండు, ప్రాంతం వాడు ద్రోహం చేస్తే ప్రాంతంలోనే పాతర పెడతాం, ప్రాంతేతరుడు ద్రోహం చేస్తే ప్రాంతం అవతల దాకా తన్ని తరుముతామని చెప్పేశాడు. కాబట్టి ఈ ప్రాంతం వాడు ద్రోహం చేసిన వానితో మనం స్నేహం ఎట్లా చేస్తామో ఖచ్చితమైనటువంటి మాటను నిక్కచ్చిగా ఇలా ప్రజలకు చెప్పాల్సిన అవసరం తెలంగాణ విమోచన సమితి మీద ఉన్నది. ఆ మాట ఖచ్చితంగా ఉన్నప్పుడే మేమైనా వెనకైనా ముందటైనా మీ వెనక మేము ఉంటామని చెప్పేసి నా వ్యక్తిగతంగా చెప్తున్నా తెలంగాణ ధూమ్ధామ్ అనేది. ఎందుకంటే ఒక్కని ఖచ్చితమైన అభిప్రాయాలు ఉండాలి. ఇంకా ఎన్ని రోజులన్నా ఈ మోమాటానికి పోదాం. తెలంగాణ విమోచన చదివి కేసీఆర్కు దూరం ఉంటే దగ్గర రారని మీరు ఏమైనా భయపడుతున్నారా? ఎందుకు ఈ భయాలు మనకు అవసరం లేదు. నలుగురు చాలన్నా, న్యాయమైన వాళ్ళు నిజాయితీగా ఉన్న వాళ్ళు నలుగురు చాలు. ఎందుకే 100 మంది పనికిరాని వాళ్ళు మనకు? ఎందుకంటే ఒకసారి ఎంత విచిత్రమైన పరిస్థితి ఉంటుందంటే, ఇక్కడ పెద్దలు హరగోపాల్ సార్ ఉన్నాడు, చిన్నపిల్లగాలం సార్, ఏమైనా తప్పు మాట్లాడితే క్షమించండి సార్, ఆవేశం ఎక్కువ కదా పోరగాళ్ళకు. అయితే ఏదున్నా పర్లేదు, మంచి అయినా చెడైనా కడుపులో ఉన్నది బయట పెడదాం అనేది అనుకుంటున్నాను అన్న. ఎందుకంటే నేను కూడా కడుపులో దాచుకొని చాలా తప్పు చేసిన ఇన్ని రోజులు. దొంగలు ఉన్నారు జాగ్రత్త, బోర్డు కనబడితే ఎవరైనా సడన్గా పర్సులు గిర్సులు చూసుకుంటామే, ఉన్నాయా వాళ్ళు చూసుకున్నాక నిలబడతాం మళ్ళీ ఆడ బోర్డు కనబడితే. కానీ దొరలు ఉన్నారు అన్నప్పుడు దొంగలే దొరలే ఉన్నారు అన్నప్పుడు జరసేపు పండుకొని పోతాం, ఏమన్నా అంత మనోళ్ళే ఉన్నారు. కానీ దొరలే దోపిడీ చేస్తే ఎట్లా ముచ్చట ఉంటే చెప్పురు మనం ఒకసారి. అంటే అంటే నమ్మిన వాడు కంచె చేను మేసినట్టుగా. అందుకే నేను అన్నా అందరు నమ్మినట్టు నేను బయట వంగనే మొన్న వీళ్ళు ఊకే వాడుతుంది అవ్వతోడు, లింగమాని నేను నమ్ముకుంటే ఏం చేద్దాం బిడ్డ, నమ్ముకున్నాడు గట్ల చేస్తే, లింగమాని నేను నమ్ముకుంటే లంగవాయి పోతివిర లింగో, లింగమాని నేను నమ్ముకుంటే లంగవాయి పోతివిర లింగో, లింగమాని నేను నమ్ముకుంటే లంగవాయి పోతివిర లింగో, లింగమాని నిన్ను నమ్ముకుంటే
లంగవాయి పోతివిరలింగో లింగమాని
బెల్లైనా గదే ముచ్చట చెప్తాడు, ఎవరు టీవీలో కూర్చున్నా గదే ముచ్చట చెప్తున్నారు, ఏమైనా అసమ్మతివాదులు గదే చెప్తారు. మియా బీబీ మేమిద్దరమే ఉన్నాం, మాకు పదవులు ఎందుకే, ఇక గిబ్బ అక్కడి పానం మొత్తం అంత పానం నాది, నేను పోతేంది ఉంటేంది గీ తెలంగాణ వచ్చేదాకా అన్నాడు. అందరూ నమ్మినాం. ఆయన కూడా అన్నాడు, పదవులేవి పట్టవన్నావు తెలంగాణ ప్రాణం అన్నావు, పదవిలేవి పట్టవన్నావు తెలంగాణ ప్రాణం అన్నావు, దొంగలతో దోస్తి కలిపినవు తెలంగాణను బొంద పెట్టినవు, దొంగలతో దోస్తి కలిపినవు తెలంగాణను బొందబెట్టినవు, ఓర్పుతోని ఒడ్డుకెక్కినవు.
ఆ
ఏ సూపర్ స్టార్గా ఏ పిచ్చోడా చంద్రబాబు అంటే ఎవరా? గీ గడ్డపోట పుట్టినాడు కాదనే వాళ్ళ తాత గీనే వచ్చాయని గీనే ఉండి, అరే గట్లెట్లుంటే సార్ ఆయన వెనకబడిన ప్రాంతం అనమన్నాడు తెలంగాణ. ఏ నువ్వు ఉంటే ఉండి ఊత పీక్తా పీక్రా బై, నువ్వు అనవసరం ఖైదుకాలు లొలిపెట్టేయకు మనబట్టి నన్ను. అరే ఎంత విచిత్రమైన పరిస్థితి అంటే చంద్రబాబుతోని అందరు వ్యతిరేకించారు, సమైక్యవాదుల కూటమి సారి గెలిచిన కాడికి కానీ వెనకమే ఉంటామన్నాడు. కానీ చంద్రబాబు ఆయన తెలంగాణకు అనుకూలం అన్నాడు. ఇయ్యలేమంటుడు, మోసం చేసిండు చంద్రబాబు అని చంద్రశేఖరరావు చెప్పాడు. మోసం చేస్తున్నా తెలంగాణ ప్రజలంతా చెప్పారు, కానీ మోసం చేయడానికి చంద్రశేఖరరావే చెప్పిండు. ఎంత తెలివిగలోడు అంటే ఓర్పుతోని ఒడ్డుకెక్కినవు, తెలంగాణకు తెడ్డు చూపినవు, లింగమాని నిన్ను నమ్ముకుంటే లంగవాయి పోతివిర లింగో, లింగమాని నిన్ను నమ్ముకుంటే పొత్తులెట్లా ఉన్నాయి అంటే పొత్త ఎక్కడి పోయి అమ్మతో చెప్తున్నా.
ఆ ఆ
నాకు విచిత్రమైన పరిస్థితి అంటే రేపు బీఫామ్లు ఇస్తుందనగా ఈ పత్రికలో అడిగారు, ఏం సార్ ఒకసారి ఉంటుందా అంటున్నావు, ఒకసారి లేదంటున్నావు, అందరు రమ్మని తెలంగాణ భవన్లో వండమంటున్నావు, పొద్దుగాల బీఫారం ఇస్తానంటున్నావు, ఉంటుందా ఉండదా అంటే రాత్రి పూటనేమో ఉండదంటాడు, పొద్దుగాలనేమో ఉన్నదంటాడు. అంటే రాత్రి చెప్పింది పొద్దుగాల మర్చిపోతుండు పాపం, ఆయనకి ఏం చేయాలి? విచిత్రమైన పరిస్థితి అంటే పొత్తులెట్లా ఉన్నాయి అంటే పొత్తు లేదు గిత్తు లేదన్నావు, ఏమన్నా ఎట్లా ఉన్నాయి అంటే పొత్తు లేదు గిత్తు లేదన్నావు.
ఆ పొత్తులెట్లా లేదన్నావు,
పొత్తు లేదా సార్ అనగానే అందరూ ఊరికిరిగా నాకత్తది టికెట్ నాకు, అరే గట్టెట్టుంటుంది బాయ్, కారు అన్నాక నాలుగు గీరలు ఉండయా, నాలుగు గీరలు లేకుండా కారు ఎట్లా నడుతుంది అని కారుకు నాలుగు గీరలుంటాయని మల్ల పొత్తు పెట్టుకున్నావు, కారుకు నాలుగు గీరలుంటాయని మల్ల పొత్తు సిపిఐ సిపిఎం సిపిఎం ఖచ్చితంగా చెప్పింది ఇది తెలంగాణ కోసం కాదు, ఓట్ల కోసం రాజశేఖర్ దించడానికి మాత్రమే దోస్తానని రాఘవులు మొత్తుకుంటూనే ఉన్నాడు.
కారుకు నాలుగు పెట్టుకున్నావు. ఆ
అయినా చంద్రశేఖరరావు కారుకు నాలుగు గీరలుంటాయని మల్ల పొత్తు పెట్టుకున్నావు, సిపిఐది ఓ గీరన్నావు, సిపిఎంది ఇంకో గీరన్నావు, సిపిఐది ఓ గీరన్నావు, సిపిఎం ఇంకో గీరన్నావు, టీడీపీది ఓ గీరన్నావు, నీదేమో ఇంకో గీరన్నావు, టీడీపీది ఓ గీరన్నావు, నీదేమో ఇంకో గీరన్నావు.
ఆ అన్నావు.
ఏ సూపర్ కొత్త టైర్లు వేసినా ఇక ఎగబడుతుంది అన్నావు. నేను అప్పుడు అడిగిన సారు టైర్లు మంచిగానే ఉన్నాయి సార్, నీ కారు మంచిగానే ఉన్నది, కానీ జోరు జోరుగా ఉంది నీ కారు.
ఆవు
కేసీఆర్ ఇలా ఎవరు లేకున్నా పర్వాలేదు, చంద్రబాబు ఉన్నాడు, ఇక మన సిపిఐ ఉన్నది, సిపిఎం ఉన్నది, నాకు ఎవడు వద్దన్నాడు, తెలంగాణలో అందరూ వద్దంటున్నా. జోరు జోరుగా ఉంది నీ కారు, కానీ నీ కారుకు స్టీరింగు లేదు, లింగమాని నిన్ను నమ్ముకుంటే రంగవాయి పోతిర లింగో లింగమాని అనా స్టీరింగ్ లేదు, అది ఎటుపోవాలన్నా పోయింది, బొందల పడ్డది.
నిన్ను నమ్ముకుంటే రంగవాయి.
ఇక అందుకే ఇక జర ఏమన్నా హుషారున్నాడు, మెల్లమెల్లగా మీదికెక్కుతున్నాడు. ఇక మీదికెక్కన్నాడు, లోపల కేసీఆర్తో పాటు బొందల వాడి బురదలా పొరుతూనే ఉన్నాడు. గా బుందల పడ్డ బురద పడ్డటువంటి పార్టీని పట్టుకొని మాకు కేసీఆర్ స్నేహితుడు అంటే నేను ఒప్పుకోను, ఇంకోసారి నేను రాను, ఇది మాత్రం నేను వాస్తవం చెప్తున్నా. ఎందుకంటే యుద్ధం మొదలవుతున్నది అక్కడనే.
telangana రాజకీయంగా నేను తీసుకొస్తానటువంటి కేసీఆర్ ఇలా రాజశేఖర్ రెడ్డి ఏ ఇట్లా అంటాడా అంటాడు బాయ్, శత్రువు ఎట్లా అంటాడు, వాడు అవకాశం కోసం సందు కోసమే ఎదురు చూడబట్టే ఏ తలకాయ నరుక్కుంటా తల వంచ అంటివి చంద్రబాబు దగ్గర మోచేతుల కాడ కాళ్ళు కడుపులో పెట్టి ఇక కూర్చుంటివి. ఎంత విచిత్రమైన అబ్బతో చెప్తున్నా సార్, మీరు అందరూ ఏమనుకుంటారు కానీ సమయం లేదు కావచ్చు, కానీ నిజంగా చెప్తున్నామే. ఎంత విచిత్రమైన పరిస్థితి అంటే చంద్రబాబు నాయుడు నేనున్నా ఎట్టి పరిస్థితుల్లోనూ తల నరుక్కుంటా తల వంచనన్నాడు. కానీ ఇలా telangana ప్రజలందరూ తలలు నరికి ఆయన తలకా తీసుకోపోయి చంద్రబాబు కడుపులో పెట్టిండు. ఇక చాలా మంచోడు ఇక పాపం ఇక ఆయన, కానీ ఇలా ఆయన తల నరకడానికి జనాలు సిద్ధంగా ఉన్నారు. ఎట్టి పరిస్థితులను వెనుక కోరు ఇక విడివారు. అందుకే మా తమ్ముళ్ళు వచ్చారు, బిడ్డ అసైతుల ఆరతి అందుకొని.